హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను గోంగూర పచ్చడి చేస్తున్నానండి. దానికోసం నేను ఒక 2 కట్టలు గోంగూర అయితే తీసుకున్నానండి. చేసుకొని మంచిగా కడిగేసుకొని దీన్ని అయితే నేను మంచిగా ఆరబెట్టుకున్నానండి. దీని ప్రాసెస్ చేద్దాం. గ్యాస్ మీద అయితే నేను బాండీ పెట్టుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే వీటైంది కాబట్టి ఇప్పుడు దీంట్లో నేను ఎండుమిర్చి వేసుకుంటున్నాను, ఒక 7. దీన్ని ఫ్రై చేసుకున్నామండి మనం. దీంట్లో ఒక 2 స్పూన్ల దాకా జీలకర్ర, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఈ మీడియం సైజులో పెట్టుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి మనకు త్వరగానే ఫ్రై అయిపోతుంది. జీలకర్ర, ధనియాలు కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, తీసేసుకుందామండి దీన్ని వేరే బౌల్లోకి. ఇప్పుడు ఇదే బండిలో ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. గోంగూరని మనం ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. గోంగూర ఆల్రెడీ కడిగేసుకొని ఎండబెట్టేసుకున్నాను కదండి. దీంట్లో అసలు వాటర్ ఉండదు ఫ్రెండ్స్, మనం నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి. గోంగూర మొత్తాన్ని అయితే వేసేసుకున్నానండి నేను ఆయిల్లోనే. దీన్ని బాగా ఫ్రై చేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి పచ్చడి కొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి, మనం స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. వాటరు అంతా కూడా మనకి బాగా గోంగూర ఎండిపోయింది కాబట్టి ఈ నూనెలోనే దీన్ని బాగా ఫ్రై చేద్దామండి, సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు. చూసారా ఫ్రెండ్స్, మనకి ఆకైతే బాగా ఫ్రై అయిపోయిందండి. గోంగూర మనకి త్వరగానే కుక్ అయిపోతుంది కదా, గోంగూరనే కాదు ఆకుకూర ఏదైనా కూడా మనకి త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇంకొక 1 మినిట్ అయితే ఉంచుకుందాం మనం. ఓకే అండి, బాగా ఫ్రై అయిపోయింది కదండి, ఇంకెలా సరిపోతుంది మనకి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని కొంచెం సేపు చల్లారనిద్దాం. మనం మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లో కొంచెం ఉప్పు, టేస్టింగ్ సాల్ట్. చూసారండి, మిక్సీ అయితే పట్టేసానండి. ఇలాగా ముందైతే మనం దీన్ని మిక్సీ పట్టాలి. అన్నీ కలిపి మిక్సీ పడితే మనకి ఎండుమిర్చి, ధనియాలు నలగదు కదా, అందుకని దీంట్లో ఉడకబెట్టుకున్న ఈ గోంగూరను కూడా వేసేసుకున్నామండి.
ఓకే అండి, చూసారండి, పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీకు ఇంకా కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2 ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకోవడం కోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి. ఓకే అండి, ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాము. దీంట్లో నేను ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఈ పోపు దినుసులు అయితే మనకి బాగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకుందామండి. ఎర్రగా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, మనకి పోపు దినుసులు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. మనం మిక్సీ పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడిని దీంట్లో వేసేసుకుందామండి. ఒక నిమిషం అయితే ఉంచుకుందామండి, ఇంకా తీసేసుకోవచ్చు మనం. ఎందుకంటే ఇది ఏమీ పచ్చాకు కాదు, మనం కడిగి శుభ్రంగా ఎండబెట్టాం కాబట్టి మనకి పచ్చడి పోదండి, మనకి నిల్వ ఉంటుంది. నిల్వ కూడా ఉంటుందండి మనకి, ఎందుకంటే మనం వాటర్తో వేయలేదు కాబట్టి. రైస్లోకి, టిఫిన్ ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని రైస్లోకి తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి నిల్వ కూడా ఉంటుందండి పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, మా ఆంధ్ర స్పెషల్ ఇది గోంగూర పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.